నమస్తే, న్యూస్ కు స్వాగతం. ఏలేరు ఆధునీకరణకు చంద్రబాబు ప్రభుత్వం నిధులు విడుదల చేసిన పనులన్నింటినీ రివర్స్ టెండరింగ్ పేరుతో రద్దు చేసి ఐదేళ్లలో ఒక్క శాతం పనులు కూడా చేపట్టని ఈ బుర్ర తక్కువ జగన్ తుగ్లక్ వలనే ఏలేరుకు వరద సంభవించి ఏలేరు పరివాహక ప్రాంతానికి కోలుకోలేని నష్టం వాటిల్లిందని, ఈ నష్టం మొత్తానికి కారకుడైన తుగ్లక్ జగనే మొహం పెట్టుకుని పిఠాపురంలో పర్యటనకు వచ్చాడని టీడీపీ రాష్ట్ర అధికార ప్రతినిధి పిఠాపురం మాజీ ఎమ్మెల్యే వర్మ చాలా ఘాటుగా స్పందించారు. పిఠాపురం పట్టణంలోని టీడీపీ కార్యాలయంలో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో వర్మ మాట్లాడుతూ, వరద ముంపు ప్రాంతాల్లో పర్యటించే ధైర్యం లేక జగన్ వేరే ప్రాంతంలో కేవలం షో పర్యటన చేశాడని ఎద్దేవా చేస్తూ, పిఠాపురం వరద ప్రాంతాల పర్యటనలో జగన్ చేసిన వ్యాఖ్యలన్నీ కళ్లబొల్లివేనంటూ వర్మ తీవ్ర స్థాయిలో విరుచుకుపడ్డారు. సమావేశంలో సకుమల్ల గంగాధర్, పిల్లి చిన్న, మడికి ప్రసాద్, బర్ల అప్పారావు, అల్లవరపు నగేష్, సూరవరపు సుబ్బారావు, రాయుడు శ్రీను, గాది రాజబాబు, మలిరెడ్డి వీరబాబు తదితరులు పాల్గొన్నారు.
జగన్మోహన్ రెడ్డి, నేను అడుగుతున్నా, నీ మంత్రుల్లో జింబాయ్ అనిల్ కుమార్ ఇరిగేషను ఒక గంట చాలన్నవాడు, రాంబాబు అంబటి ఇరిగేషను, ఎవడికి సబ్జెక్ట్ తెలీదు. ఈవేళ వాళ్ళు ఏదో రాసిన ఉత్తరం వేసి చదివేస్తున్నావు. ఇది వాస్తవాలు Jaganmohan Reddy. Project capacity twenty four point one two T M C. నీకు ఇంకా తెలియదు. బఫర్ ఇంకో వన్ టీఎంసీ ఉంది. బఫర్ బఫర్ అంటే ఎమర్జెన్సీ పర్పస్. ఇంకో one T one T M C storage చేయొచ్చు. వేళ చంద్రబాబు నాయుడు లాంటి ముఖ్యమంత్రి ఉన్నాడు కాబట్టి ఉన్న నీరు లాస్ అవ్వకుండా, వచ్చిన ఫ్లడ్ ప్రాబ్లం లేకుండా ఈరోజు మానిటరింగ్ చేయడం వల్ల ఏలేరు ప్రాజెక్టు నుంచి జగ్గంపేట, పత్తిపాడు, పిఠాపురం, పెద్దాపురం నియోజకవర్గాలు కొంత సేవ్ అయినాయి. లేకపోతే నీకులా ఉంటే మొత్తం బయటికి పోను. ఇదేమన్నా విజయవాడ బుడమేరు అనుకుంటున్నావా? కృష్ణానదిలో బోట్లు పెట్టి గేట్లు పలగొట్టి లక్షల మంది చంపాలని కుట్ర పన్నావు. ఇది ఏలేరు, ఇక్కడ నీకు సాగలేదు. నేను ఒకటి అడుగుతున్నా, ఈవేళ ఏలేరు ప్రాజెక్టులో రాజశేఖర రెడ్డి తెచ్చాడు అన్నావు. రెండు వేల ఆరు నుంచి తెలుగుదేశం పార్టీ పిఠాపురం పోరాడుతూ ఉంది. లక్ష సంతకాలు ఉద్యమం చేశాం, కలెక్టరేట్ ముట్టడి చేశాం, పాదయాత్రలు చేశాం, ఎన్నో ధర్నాలు చేస్తే ఆ రోజు రెండు వేల ఎనిమిది వందల తొమ్మిదిలో రాజశేఖర రెడ్డి భయపడి ఒక జీవో ఇచ్చి పిఠాపురం కాకుండా ఇక్కడికి వస్తే ప్రాబ్లం ఉందని చెప్పి ధర్మ ధర్మవరంలో స్టోన్ వేసి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత రెండు వేల పద్నాలుగులో చంద్రబాబు నాయుడు నిధులు ఇచ్చి ఫేజ్ వన్ డెబ్బై శాతం పనులు చేశాం. స్లూయిస్లు కట్టాం, కాలువలు తవ్వాం, అన్ని రకాల పనులు డెబ్బై శాతం పూర్తి చేశాం. నిన్న నేను అడుగుతున్నా, ఫేజ్ వన్ మీ నాన్న చేసిన దానికి సంబంధించి రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు మిగిలిన ముప్పై శాతం ఎందుకు పూర్తి చేయలేదు? నువ్వు చేసావా అసలు? ఇవాళ మాట్లాడుతున్నావు. అలాగే ఇంకోటి అడుగుతున్నా, ఈ నియోజకవర్గానికి రెండు ఇబ్బందులు.
ఒకటి, నీళ్లు లేక ఎండిపోయి పంటలు రావు, వరదొచ్చి మునిగిపోయి పంటలు మునిగిపోతాయి. రెండు విధాల రైతు నష్టపోతాడు. చంద్రబాబు పాదయాత్రలో రైతులు కన్నీళ్లు చూసి పురుషోత్తపట్నం ఇచ్చాడు. పంటలు రెండు పంటలు సస్యశ్యామలంగా పండాయి. దాన్ని నువ్వు ఆపావు. నువ్వా రైతుల గురించి మాట్లాడేది? మళ్ళీ చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయ్యాక అదే పురుషోత్తపట్నాన్ని ప్రారంభించారు. ఈవేళ ఆ ఐదు సంవత్సరాలు ప్రజలు, రైతులు ఇబ్బంది పడ్డారు. అలాగే ఏలేరు ఆధునీకరణ, మునిగిపోకూడదు పిఠాపురం, ఏలేరు కింద రైతులు పాడవకూడదని చంద్రబాబు నాయుడు గారు నూట డెబ్బై ఆరు కోట్ల రూపాయలతో చంద్రబాబు శంకుస్థాపన చేసి, నువ్వు ఏదైతే తిరిగేవో ఎల్లిన నాగులాపల్లి రావణకపేట అక్కడే పనులు ప్రారంభించాం. సిగ్గుండాలి మీ నాయకులకి. అక్కడ స్టోన్ని పగలగొట్టారు పొక్కలేరుతోటి. సిగ్గు లజ్జ ఉండాలి. రైతులకు సంబంధించి చంద్రబాబు నూట డెబ్బై ఆరు కోట్ల పనులు మొదలెడితే రివర్స్ టెండరింగ్ పేరు చెప్పి రద్దు చేశావు. ఇవాళ వరద పిఠాపురంలో ఉంటే నువ్వు ఎక్కడ తిరిగావే చెప్పండి? అక్కడ వరద ఉంది, ఎక్కువ నష్టపోయింది ఎక్కడ? పిఠాపురం. గొర్రెగండి కోసింది, నక్కలగండి కోసింది, ఎక్కడికెక్కడ తెగిపోయి ముప్పై నాలుగు గంటలు పడ్డాయి. నువ్వు ఎంత అందమైన కాలనీ కట్టావు, జగనన్న కాలనీ, నలభై ఎకరాలు, ఎకరా అక్కడ పదిహేను లక్షలు, నువ్వు కొట్టేసింది అరవై లక్షలు. చుట్టూ నీరు, మధ్యలో పేదవాళ్ళు. ఏ ఎందుకు వెళ్ళలేదు అక్కడ? మొన్న నేను మా పవన్ కళ్యాణ్ వెళ్ళలేదా? నువ్వెందుకు వెళ్ళలేకపోయావు అక్కడికి? ఎందుకు నువ్వు కట్టిన కాలనీ కదా ఎందుకు వెళ్ళలేకపోయావు? సుద్దగడ్డ కొండకాలువ గొల్లప్రోలు ముంచుతుంది కదా, అక్కడికి ఎందుకు వెళ్ళలేకపోయావు? ఈరోజు వరదలు రావడానికి కారణం జగన్మోహన్ రెడ్డి అసమర్థత. ఈవేళ పిఠాపురం నష్టపోవడానికి కారణం జగన్మోహన్ రెడ్డి. ఇవాళ నేను అడుగుతా ఉన్నా, నీ ఎంపీకి కానీ, నీ ఎమ్మెల్యేకి కానీ, నీకు కానీ సిగ్గు సెర ఉంటే కాపు నేస్తానికి వచ్చావు కదా గొల్లప్రోలు, చెప్పావు కదా నూట అరవై కోట్లు ఇస్తున్నాను అని. ఎక్కడ పోయినాయి నూట అరవై కోట్లు? ఎందుకు ఇవ్వలేదు నువ్వు? టెండర్ పిలిచావా? ఎస్టిమేషన్ ఇచ్చావా? ఎందుకయ్యా నాటకాలు, అబద్ధాలు చెప్పు. చంద్రబాబు ఏ రోజు కూడా పిఠాపురానికి నష్టం జరగలేదు. అన్ని రకాలుగా చంద్రబాబు ఆదుకున్నాడు. ఇరిగేషన్కి పిఠాపురానికి రెండు వేల రెండు వందల కోట్లు ఇచ్చిన నాయకుడు చంద్రబాబు నాయుడు. ఈరోజు ఈ నియోజకవర్గంలో పుష్కర ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, సాగర్లో ఎత్తిపోతల పథకం చంద్రబాబు నాయుడు, పురుషోత్తపట్నం చంద్రబాబు నాయుడు, ఎక్కడ ఎక్కడ చేశా? ముసురుమిల్లి చంద్రబాబు నాయుడు, పట్టిసీమ చంద్రబాబు నాయుడు, పోలవరం డెబ్బై శాతం పనిచేసింది చంద్రబాబు నాయుడు. వన్ అవర్ అంబటి రాంబాబు నువ్వు కలిసి డయాఫ్రామ్ వాళ్ళు పగలగొట్టి నాశనం చేసి వరద వచ్చేలాగా చేశారు మీరు.
మరిన్ని తాజా వార్తా విశేషాల కోసం ఎం న్యూస్ ని సబ్స్క్రైబ్ చేయండి. మీ మిత్రులకు షేర్ చేయండి.